క్యాబేజీ బాగా సన్నగా తరుక్కోవాలండి, పతలాగా కట్ చేసుకోవాలి. క్యాబేజీ పకోడీకి ఇలా అంతా పతలాగా పొడి పొడి చేసేసుకోవాలండి. పతలాగా తరిగినాక ఇలా అంతా విప్ప తీసేసేయాలి. విప్ప తీసినాక అంతా కుల్లాగా అయిపోతుంది. కుల్లాగా అయిపోయినాక మళ్ళీ దీనికి తగ్గట్టు మనము శనగపిండి వేసి మళ్ళీ పకోడీలాగా చేసుకోవాలి. దీనికి కొత్తిమీర కరివేపాకు కూడా అంతా సన్నగా తరిగి కలిపేస్తానండి. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ మనం వేసుకోవాలి. ఇట్లా ఎంత పతలాగా వస్తే అంత పతలాగా ఇట్లా పొడవుగా తరుగు తరగాలి. చాలా బాగుంటాయండి క్యాబేజీ పకోడీ. పుదీనా, తరిగిన కరివేపాకు, పచ్చిమిర్చి అండి అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొత్తిమీర, మిర్చి అన్నీ తరిగినటువన్నీ ఈ క్యాబేజీలో మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకున్నాక శనగపిండి కూడా ఎలా వేయాలో చూపిస్తాను. ముందుగా ఉప్పేసి అంతా కలిపేసుకుందామండి. కలిపేసుకుంటే వాటర్ వస్తుంది. ఉప్పేసి కలుపుకోవాలి. క్యాబేజ్ వేస్తానండి, కొద్దిగా వాటర్ వస్తుంది. వాటర్ వచ్చిందంటే శనగపిండి వేసి కలపచ్చు. కొంచెం ఇట్లా ఉప్పేసి కలిపి పెట్టినామంటే కొద్దిగా వాటర్ లాగా వస్తుంది. ఆ వాటర్తోనే మనం శనగపిండి తడుపుకోవాలి పకోడీ. మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ వేయకూడదు. అంతా ఉప్పు కలిపి పెట్టండి పక్కకి. కొంచెం వాటర్ వచ్చినాక శనగపిండి వేసి కలపాలి. అండి రెండు వేసుకుంటున్నానండి. సోడా, వామన్, బియ్యం పిండి వేసుకోవాలి రెండు స్పూన్లు. రెండు ఒక స్పూను రెండు స్పూన్లు లేకుంటే బియ్యం పిండి వేస్తే రోస్టెడ్గా వస్తాయి అన్నమాట. లైట్గా ఒక స్పూన్ కారం వేసినానండి. పసుపు వేసుకున్నాను. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసినాను కదా, కారం అనేది కొద్దిగా వేసుకోవాలి. పసుపు, కారము, ఒక స్పూను నూగులు వేస్తాను. బాగుంటాయండి నూగులు వేస్తే పకోడీకి. ఉన్నదంతా వేసి పకోడీ క్యాబేజీలో కలిపేసుకోవాలండి. శనగపిండి చూసుకొని కలుపుకొని వేసుకోవాలి. కలుపుకుంటే వేసుకోవాలి.
బాగా కలిపే వరకు ముద్ద రావాలండి. అసలు వాటర్ వేయకుండా తడుపుకోవాలి. ఉత్త క్యాబేజీ ఉప్పు తడుపుకే, క్యాబేజీ తడిపికే అయిపోవాలండి. క్యాబేజీ ఉప్పు వేసి కలిపి పెట్టినాం కదా, ఆ తడికే శనగపిండి బైండ్ కావాలండి. ఎక్కువ ప్రెస్ చేయకుండా, ఆల్రెడీ మనం ఉప్పు వేసినాం కదా, ఎక్కువ వేయకూడదండి ఉప్పు. క్యాబేజీకి ఎక్కువ పట్టదు ఉప్పు. క్యాబేజీకి వేసినాం కాబట్టి ఇంకా శనగపిండిలో వేయలేరు. ఎక్కువ కూడా ఎక్కువ అనేది క్యాబేజీకి ఉప్పు వేస్తే బాగుండదు, కొంచెం లైట్గానే ఉండాలండి. ఈ కంటెంట్స్ కావాలి చాలు. ఎక్కువ మళ్ళీ ప్రెస్ చేసినా కానీ వాటర్ వేయి జోరు అయిపోతుంది. ఎక్కువ ప్రెస్ చేయకుండా చేసుకోవాలి చాలండి. ఎక్కువ వేయకూడదండి శనగపిండి కూడా, లైట్గా మనకి క్యాబేజే ఎక్కువ కనిపిస్తుండాలి. ఆయిల్ కా కాలిందో లేదో చూస్తాను. కాలిందండి. సన్నంగా చేసుకోండి. స్టవ్ సన్నగా చేసుకోండి. స్టవ్ సన్నగా చేసుకోవాలండి. తొందరగా ఇదవుతుంది. క్యాబేజీ కదా రెడ్గా అయిపోతుంది. కాలినాయండి. ఇది కాలినాయి కదా, కాలినది కాలినట్టుగా తీయండి. మరి ఎక్కువ కాలితే కూడా రెడ్గా అయిపోతుంది. తొందరగా తిప్పుకోవాలి. రాంగ రాంగ నూనె తగ్గిపోతుందండి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి.
అయిపోయాయండి, అయిపోయినాయి cabbage pakodi ready. Thank you for watching. Like, share, subscribe.